హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. స్టోరీలోకి వెళ్ళబోయే ముందుగా ఇంకా ఎవరైనా నా ఛానల్ను subscribe చేసుకోకుండా ఉండి ఉంటే ప్లీజ్ ముందైతే subscribe చేసుకోండి. అలాగే balavanthapu bandham పాట్ 48 వినబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ వినని వాళ్ళు ఒకసారి అవి వినండి, అప్పుడే మీకు స్టోరీ అర్థమవుతుంది. ఇంకా మరి ఈ పార్ట్లోకి వెళ్ళిపోదామా? మరి balavanthapu bandham పాట్ 48. కోపంగా వర్షితని తీసుకుని కాలేజీ నుంచి బయలుదేరాడు నీరజ్. తర్వాత ఏం జరిగిందో మరి చూసేద్దాం వచ్చేయండి. నీరజ్ బైక్ తీయడంతో ఇబ్బందిగానే అతని బైక్ ఎక్కింది వర్షిత. అలా ఆమెని తీసుకువెళ్ళి ఒక షాపింగ్ మాల్ ముందు తన బైక్ ఆపాడు నీరజ్. అది చూసి సార్ ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారో అనుకుంటూ బైక్ దిగింది వర్షిత. ఆమె చెయ్యి పట్టుకుని షాపింగ్ మాల్లోకి తీసుకువెళ్ళి నీకు నచ్చిన డ్రెస్సులు తీసుకో అని అన్నాడు నీరజ్. నాకేమీ వద్దు, నాకు చాలా డ్రెస్సులు ఉన్నాయి అంది వర్షిత. హా, చాలానే ఉన్నాయి, కానీ అవి మొగుడికి మాత్రమే చూపించవలసిన అందాలను అందరికీ చూపించే విధంగా ఉన్నాయి అన్నాడు నీరజ్. పళ్ళు పటపటా కొరుకుతూ కోపంగా అతన్ని చూసింది వర్షిత. నువ్వు అలా చూడకు, ఇక్కడ నీ చూపుకి భయపడే వాళ్ళు ఎవ్వరూ లేరు. నేను చెప్పింది అబద్ధం అనుకుంటే అక్కడ అద్దం ఉంది కదా, వెళ్ళి నిన్ను నువ్వు ఒకసారి చూసుకో. నేను చెప్పింది నిజం అని నీకు అనిపిస్తే ఆడపిల్ల పద్ధతిగా కనిపించే డ్రెస్సులు తీసుకో అని అన్నాడు నీరజ్. అతను అంతలా చెప్పడంతో అద్దంలో తనను తాను చూసుకుంది వర్షిత. అతను చెప్పినట్లే ఆ డ్రెస్ కొంచెం వర్స్ట్గానే అనిపించింది. డ్రెస్లో ఉన్న సెక్షన్ వైపు వెళ్ళింది ఆమె. అక్కడ ఉన్న డ్రెస్సులన్నీ చాలా కాస్ట్లీగా ఉండడం చూసి నీరజ్ ఆర్థిక పరిస్థితి తెలియడంతో ఈ డ్రెస్సులు కాదు, డైలీ వేర్కి టాప్ అండ్ లెగ్గిన్స్ కావాలి అని చెప్పి నీరజ్ బడ్జెట్లోనే తీసుకుంది వర్షిత. ఆమె ఎంత బిల్లు చేస్తుందా అని లోపల భయపడుతున్న నీరజ్కి వర్షిత చేసిన బిల్ చూసి సంతోషంగా అనిపించింది. అంత ఉన్నవారి ఇంట్లో పుట్టినా కూడా తనను పెళ్లి చేసుకుని తనకి తగ్గట్టుగా నడుచుకుంటూ ఉన్న వర్షితను చూసి you are my angel అని మనసులో అనుకోకుండా ఉండలేకపోయాడు నీరజ్. వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నారు వైష్ణవ్, వసుధ.
కిచెన్లోకి వెళ్ళి వాళ్ళకి స్నాక్స్ చేస్తూ ఉంది భారతి. అది చూసి భారతి దగ్గరికి వెళ్ళింది వసుధ. ఆమె రావడం చూసి రా వసుధ నవ్వుతూ అంది భారతి. ఇప్పుడు ఇవన్నీ ఎందుకమ్మా అంది వసుధ. మా ఇంటి పిల్లవి కాబట్టి నీకు అవసరం లేకపోయినా ఇంటి అల్లుడికి మర్యాద చేయాలి కదమ్మా అంది భారతి. మాటతో చిన్నగా నవ్వింది వసుధ. ఎలా ఉంది కొత్త కాపురం అడిగింది భారతి. కొంచెం ఇబ్బందిగానే ఉంది అంది వసుధ. వైష్ణవ్ చాలా మంచివాడు తల్లి, అతన్ని దూరం పెట్టి నీకు దూరం చేసుకోకు అంది భారతి. ఆ మాటతో షాక్ అయి భారతిని చూసింది వసుధ. ఆ చూపులో ఫీలింగ్ అర్థం చేసుకుని, నిన్ను కన్న తల్లిని కాకపోయినా నీ గురించి నాకు బాగా తెలుసు తల్లి. ఎప్పుడో జరిగిన దాన్ని తలుచుకుంటూ ఇప్పుడు అందిన అదృష్టాన్ని కాలు తన్నుకోకు. వైష్ణవ్ నీ భవిష్యత్తురా, అందమైన ఆ భవిష్యత్తుని పాడు చేసుకోకు. అమ్మ స్థానంలో ఉండి చెప్తున్నాను, అర్థం చేసుకో తల్లి. అతను నీ భర్త, అది నీ కుటుంబం. నీ ఆలోచనలు ఎప్పుడూ ఆ కుటుంబం గురించే ఉండాలి అని చెప్పింది భారతి. ఆ మాటలు పదే పదే మనసులో తలుచుకుంటూ ఆలోచిస్తూ ఉండిపోయింది వసుధ. అప్పుడే వచ్చారు నీరజ్, వర్షిత. హాల్లో కూర్చున్న వైష్ణవ్ని చూసి అన్నయ్య అంటూ అతని దగ్గరికి వచ్చింది వర్షిత. వర్షి ఎలా ఉన్నావురా అని ప్రేమగా పలకరించాడు వైష్ణవ్. నాకే అన్నయ్య సూపర్ అంది Varshita. Hi Neeraj, how are you wish చేశాడు వైష్ణవ్. హాయ్ బావా, అక్కొచ్చిందా అడిగాడు నీరజ్. హా, కిచెన్లో ఉంది అని వైష్ణవ్ చెప్పడంతో అటువైపు వెళ్ళాడు నీరజ్. అలా వారి ముచ్చట్లు ముగిసిన తర్వాత నీరజ్ వర్షితలను ఇంటికి ఇన్వైట్ చేసి తాము ఇంటికి బయలుదేరారు వసుధ, వైష్ణవ్. వాళ్ళు వెళ్ళిపోయాక, అమ్మా వర్షి కాఫీ తాగుతావా అని అడిగింది భారతి. నాకేమీ వద్దు అని కోపంగానే తన గదిలోకి వెళ్ళిపోయింది వర్షిత. అది చూసి ఏమైంది ఈ పిల్లకి అనుకుంటూ లోపలికి వెళ్ళింది భారతి. భారతి మాటలు మనసులో మెదులుతూ ఉంటే డ్రైవింగ్ చేస్తున్న వైష్ణవ్ వైపు రెప్ప వేయకుండా చూస్తుంది వసుధ. నువ్వు మరీ అలా చూడకు వసు, డ్రైవింగ్ మీద దృష్టి పెట్టలేకపోతున్నాను అన్నాడు వైష్ణవ్. ఆ మాటతో ట్రాన్స్ నుండి బయటకు వచ్చి తల కొట్టుకుంటూ ముందుకు చూసింది వసుధ.
అది చూసి చిన్నగా నవ్వుకున్నాడు వైష్ణవ్. ఇంటికి వచ్చిన సంజన ఆఫీస్లో జరిగిన దాన్ని తలుచుకుంటూ కోపంగా సోఫాలో కూర్చుంది. ఆమెకి పదే పదే వసుధ వైష్ణవ్కి భోజనం తినిపిస్తున్న సన్నివేశమే కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. ఇష్టం లేని పెళ్లి కదా, ఎన్ని రోజులు కలిసి ఉంటారు, త్వరలోనే విడిపోతారు. అప్పుడు వైష్ణవ్ని నేను సొంతం చేసుకోవచ్చు అని నేను అనుకుంటే ఈ వసుధ ఏంటి మనసు మార్చుకున్నట్లుంది. మారకూడదు, వసుధ మనసు ఎప్పటికీ మారకూడదు. బావని తను భర్తగా అంగీకరించకూడదు. ఎలా అయినా వాళ్ళని విడగొట్టి బావని నా సొంతం చేసుకోవాలి అని ఆలోచిస్తూ ఉంది సంజన. అప్పుడే లోపలికి వస్తూ కనిపించారు వైష్ణవ్, వసుధ. వాళ్ళిద్దరూ అలా నడిచి వస్తూ ఉంటే వాళ్ళని చూస్తున్న సంజనకి ఒళ్ళు మండిపోతుంది. అలా నడుస్తున్న వసుధకి ఫ్లోర్ మీద ఉన్న కార్పెట్ మడతపడి కాలికి తగిలి ఆమె పడబోయింది. అది చూసి వెంటనే రియాక్ట్ అయి ఆమె నడుం మీద చెయ్యి వేసి ఆమెను పడకుండా పట్టుకున్నాడు వైష్ణవ్. వాళ్ళిద్దరిని అలా చూసిన సంజన పిడికిని కోపంతో బిగుసుకుంది. వైష్ణవ్ స్పర్శతో మనసులో ఏదో అలజడి చెలరేగుతూ ఉంటే అతని కళ్ళలోకి చూస్తూ ఉండిపోయింది వసుధ. వైష్ణవ్ కళ్ళకి ఈరోజు వసుధ సరికొత్తగా మరింత అందంగా కనిపిస్తుంది. అందమైన ఆమె రూపాన్ని మనసులో ముద్రించుకుంటూ ఆమెను వదలడం కూడా మర్చిపోయాడు వైష్ణవ్. అప్పుడే హాల్లోకి వచ్చిన సుధా వాళ్ళని అలా చూసి చిన్నగా నవ్వుకుని, ఒరే నానా, తను అదే యాంగిల్లో పాపం ఎంతసేపు ఉంటుంది, నడుం నొప్పి వస్తుందిరా, ఇకనైనా వదులు అని అంది. ఆ మాటతో స్పృహలోకి వచ్చి హా మమ్మీ అని వసుధను వదిలాడు వైష్ణవ్. కాఫీ తాగుతావా అడిగింది సుధా. ఇప్పుడే వర్షిత వాళ్ళ ఇంటి దగ్గర తాగి వస్తున్నామత్తయ్యా చెప్పింది వసుధ. ఏంటి వర్షిత దగ్గరికి వెళ్ళారా అని ఎంతో ఆనందంగా ఎలా ఉందిరా అడిగింది సుధా. ఎలా ఉందో రేపు ఇంటికి వస్తుంది కదా, నువ్వే చూడు అన్నాడు వైష్ణవ్. ఏంటి రేపు ఇంటికి వస్తుందా మెరుస్తున్న కళ్ళతో అడుగుతున్న సుధని చూసి, అవునత్తయ్య, తన పెళ్ళి అయ్యి వెళ్ళిపోయాక మళ్ళీ మన ఇంటికి రాలేదు కదా, అందుకే ఆయన నేను వెళ్ళి రేపు ఇంటికి రమ్మని ఇన్వైట్ చేశాము. క్షమించండి మిమ్మల్ని అడగకుండా ఇలా చేసినందుకు సంజాయిషి ఇస్తున్నట్లు చెప్పింది వసుధ. ఇందులో అడగడానికి ఏముంది తల్లి, మీ ఆడపడుచుని నువ్వింటికి పిలుస్తున్నావు అంతే కదా, దానికి సంజాయిషీలు సారీలు ఎందుకు? నిజానికి నేనే నీకు thanks చెప్పాలి. తల్లిగా నేను మర్చిపోయిన బాధ్యతను వదినగా నువ్వు గుర్తు పెట్టుకున్నావు, చాలా సంతోషంగా ఉంది అంటూ వసుధను హత్తుకుంది సుధా. దానికి చిన్నగా నవ్వింది వసుధ. మమ్మీ, అక్షయ్ని ఎక్కడైనా చూసావా అంటూ అప్పుడే అక్కడకు వచ్చింది వైష్ణవి.
అక్షయ్ కనిపించట్లేదా? ఇల్లంతా చూసావా అని అడిగింది వసుధ. హా వెతికాను వదినా, కానీ ఎక్కడ కనిపించలేదు అంది వైష్ణవి. మరి ఆ రూమ్లో చూసావా అంటూ విక్రమ్ వర్మ రూమ్ వైపు చూపించింది వసుధ. దాంతో అందరూ ఆ రూమ్ వైపు చూశారు. అప్పుడే బాయ్ ఓల్డ్ మ్యాన్ అని చెప్పి బయటికి పరిగెత్తుకుంటూ వస్తున్న అక్షయ్ వాళ్ళకి కనిపించాడు. అది చూసి అందరూ నవ్వుకున్నారు. వాళ్ళు అలా నవ్వుకోవడం చూసిన సంజన కోపంగా తన గదిలోకి వెళ్ళిపోయింది. కాలేజీ నుండి వచ్చినప్పటి నుంచి మూతి తిప్పుకుంటూ భారతితో మాట్లాడకుండా ఉంది వర్షిత. అది చూసి ఏమైంది నీరజ్ అని అడిగింది భారతి. నీకు మీకు మధ్య ఏమైందో నాకేం తెలుసు అంటూ భుజాలు ఎగరవేశాడు నీరజ్. నిన్ను అడిగాను చూడు, నాకు బుద్ధి లేదు అని అనుకుంటూ వర్షిత దగ్గరికి వెళ్ళింది భారతి. పడుకుని ఉన్న వర్షిత భారతిని చూసి లెగిసి బెడ్ మీద కూర్చుని మొహం పక్కకు తిప్పుకుంది. ఏమైంది వర్షి, ఎందుకు అలా ఉన్నావు అని లాలనగా అడిగింది భారతి. నువ్వు నాతో మాట్లాడకత్తయ్యా, బొంగమూత పెట్టి చెప్పింది వర్షిత. అంత తప్పు నేనేం చేశానే అని అంది భారతి. రోజు నన్ను చూస్తున్నావు కదా, మరి నా డ్రెస్సింగ్ బాలేదు అని ఎందుకు చెప్పలేదు అరిచింది వర్షిత. అంటే వర్షి, ఆ మాట నేను చెప్తే నువ్వు ఫీల్ అవుతావేమో అని చెప్పలేదు అంది భారతి. చెప్తే కాదు, ఇలా చెప్పకపోతేనే ఫీల్ అవుతాను అంది వర్షిత. అయితే ఇప్పుడు చెప్తున్నా విను, నువ్వు ఇంట్లో ఉన్నప్పుడు ఇలాంటి డ్రెస్సులు వేసుకున్నా ప్రాబ్లం లేదు, కానీ బయటికి వెళ్ళేటప్పుడు మాత్రం కొంచెం మంచి డ్రెస్సులు పద్ధతిగా ఉండేటట్లు వేసుకో. అత్తగారులా ఇది నా ఆర్డర్, అర్థమైందా అని అంది భారతి. ఇప్పుడేం చెప్పనవసరం లేదు, నీ కొడుకు నీకన్నా చాలా బెటర్గానే చెప్పాడు అలిగినట్లు ఫేస్ పెట్టి అంది వర్షిత. ఓ అదా అసలు విషయం అని మనసులో అనుకుని, సర్లే ఈరోజు వాడికి ఫుడ్ పెట్టకుండా మొత్తం మనమే తినేద్దాం, అప్పుడు నిన్ను తిట్టినందుకు ఆ ఎదవికి బుద్ధి వస్తుంది అంది భారతి. భారతి చెప్పిన దానికి వర్షిత ఒప్పుకుంటుందా? పాపం నీరజ్ పరిస్థితి ఏంటో రేపటి ఎపిసోడ్లో చూద్దాం. అప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉండండి. అలాగే నా సిరీస్ని ఆదరిస్తున్న మీ అందరికీ చాలా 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 thanks. మీ ఆదరణ ఎప్పుడు ఇలాగే ఉండాలని, నా మిగతా సిరీస్ని కూడా మీరు ఆదరించాలని ఆశిస్తూ ఇంకా సెలవు తీసుకుంటున్నాను. Bye friends.